ఏదైతే మాచర్ల నియోజకవర్గంలో బీసీల దాడులు జరుగుతున్నాయో ఆ దాడులకు సంబంధించి ఈ కార్యక్రమానికి చేసినటువంటి విలేకరుల సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో మన పెద్దలు మాట్లాడినట్టు ఏదైతే మాచర్ల కాన్స్టిట్యున్సీ ఉందో దీనిలో ఎక్కువగా బీసీ కులాలు ఉన్నాయి. ఈ బీసీ కులాలని ఏదైతే రాజశేఖర్ ఈ రోజున వైసీపీ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి గత 4.5 సంవత్సరాల నుంచి కూడా బీసీల పైన ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరానికి ఒక టార్గెట్ పెట్టుకొని వాళ్ళని బీసీలని హింసిస్తూ ఉంది ప్రభుత్వం. హింసించడమే కాదు, పథకాల్లో కోత పెడతా ఉన్నారు, ప్రాణాలు తీస్తూ ఉన్నారు. ఎవరైతే తెలుగుదేశం సపోర్టర్లు ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వం యొక్క అవినీతిని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరిపైన దాడులు చేస్తూ ప్రాణాలు తీసే పరిస్థితి ఈ రాక్షస ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. దీన్ని ముందుగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా పార్లమెంటు ఈ రోజున పార్లమెంటు సభ్యుడిగా ఒక బీసీ కార్డుని మేము ప్రవేశపెట్టాము. ఇప్పటి వరకు ఏ పార్టీ చేయలేదు, మేము చేసామని చెప్పి గొప్పగా చెప్తా ఉంటుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. మేము అడుగుతా ఉన్నాం, బీసీ ఎక్కడైతే ఏ పార్లమెంట్లో బీసీని తీసుకొచ్చి పెట్టావో ఆ బీసీ యొక్క పరిస్థితి ఆ లోకల్గా ఏముంది, అక్కడ చెల్లుతున్నాడా చెల్లటలేదా? ఆ చెల్లని కార్డుని తీసుకొచ్చి మా దగ్గర పెట్టి మా నెత్తిన రుద్దొద్దు, మా పార్లమెంట్లో చేయొద్దు. ఏదైతే పార్టీలకు అతీతంగా ఇక్కడ బీసీలు కొంత ఐక్యత ఉన్నారు, ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం ఎంత ప్రలోభాలు పెట్టి రాక్షసంగా హింసించినా కానీ చాలా వరకు ఐకమత్యంగా జీవిస్తూ ఉన్నారు. ఇట్లాంటి కార్డులు, పనికిరాని కార్డులు తీసుకొచ్చి ఇక్కడ ప్రవేశపెట్టి ఈ బీసీల మధ్య ఇంకా చిచ్చులు పెట్టొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని ఒక సూటి ప్రశ్నిస్తున్నాను నేను. మీరు పార్లమెంట్లో లక్షలాది ఓట్లు బీసీలు అని చెప్పి ఆశతో మీరు ఇక్కడికి వస్తా ఉన్నారు. ఇదే పార్లమెంట్లో ఎంతో మంది పైన దాడులు చేసి ఎంతో మందిని చంపింది ఈ ప్రభుత్వం, ఈ రాక్షస ప్రభుత్వం, ఈ వైసిపి ప్రభుత్వం. దీనిని ప్రశ్నించే దమ్ము నీకుందా అని చెప్పి నేను ముందుగా అడుగుతా ఉన్నాను. మీరు ప్రశ్నించి అడుగు పెట్టండి, మీకు బీసీ కులాలు సపోర్ట్ చేస్తాయి కులపరంగా ఏదైనా శాతం అయితే తప్ప. మీరు కనుక ఏదైతే ఈ బీసీ నెత్తులతో తడిసిన ఈ కాన్స్టిట్యున్సీ, ముఖ్యంగా మాచర్ల కాన్స్టిట్యున్సీ బీసీ నెత్తులతో తడిసింది ఇప్పటి వరకు ఈ 4.5 సంవత్సరాల్లో ఎంతమంది చచ్చిపోయారో మీ దగ్గర లెక్క ఉందా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. మీ దగ్గర ఎంతమంది చచ్చారో, ఎంతమందిని ఈ ప్రభుత్వం చంపిందో లెక్కలేదు, ఎంతమంది పథకాలకు దూరం చేసిందో లెక్కలేదు, ఎంతమంది ఊళ్ళో పెట్టి బయట తిరుగుతున్నారో లెక్కలేదు. కానీ ఇలా ఓట్లు మాత్రం మీకు కావాలని ఆశతో వస్తున్నారు. ఇది మీ భవిష్యత్తు కూడా ప్రమాదం. ఇవన్నీ తెలుసుకోండి, వీటికి కారకులైన వాళ్ళని నిలదీయండి, మీ భవిష్యత్తు బాగుంటుంది తప్ప ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో బీసీ నేనని చెప్పి మీరు వస్తే మీకు పరాభవం తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.